నమస్తే, Manam Money Security ఛానల్కి స్వాగతం. ఈ రోజు మీకు జులై 08, 2025 నాటి USA స్టాక్ మార్కెట్ యొక్క తాజా అప్డేట్స్ మరియు వార్తలను తెలుగులో తీసుకొస్తున్నాము. ఈ వీడియోలో మేజర్ ఇండెక్స్లు ఎలా పనిచేశాయి, కొన్ని ముఖ్యమైన stocks గురించి మరియు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యొక్క టారిఫ్ నిర్ణయాలు మార్కెట్పై ఎలా ప్రభావం చూపాయో చర్చిస్తాం. కాబట్టి మీ సీట్ బెల్ట్ కట్టుకుని మొదలెడదాం. జులై 08, 2025 నాడు USA స్టాక్ మార్కెట్ మిశ్రమ పనితీరును చూపింది. మేజర్ ఇండెక్స్లైన S&P 500 మరియు dow Jones స్వల్పంగా తగ్గాయి. అయితే Nasdaq దాదాపు ఫ్లాట్గా ముగిసింది. ఈ మార్కెట్ మూమెంట్కు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లపై తీసుకున్న నిర్ణయాలు. ట్రంప్ జపాన్, దక్షిణ కొరియా మరియు ఇతర 14 దేశాలపై 25% నుండి 40% వరకు టారిఫ్లు విధించారని ప్రకటించారు. కానీ ఈ టారిఫ్ల అమలు గడువు జులై 09 నుండి ఆగస్టు 1 వరకు పొడిగించారు. ఈ నిర్ణయం మార్కెట్లో కొంత ఊపిరి పీల్చుకునేలా చేసింది. దీనివల్ల ఇన్వెస్టర్లు కొంత ఆశావాదంతో ఉన్నారు. S&P 500 ఈ ఇండెక్స్ స్వల్పంగా తగ్గి, బ్యాంక్ ఆఫ్ అమెరికా విశ్లేషకులు S&P 500 యొక్క ఏడాది చివరి టార్గెట్ను 6,300కి పెంచారు. ఇది మిగిలిన సంవత్సరంలో 1% లాభాన్ని సూచిస్తుంది. Dow Jones డో సుమారు మూడవ వంతు శాతం తగ్గింది, అంటే చిన్నపాటి నష్టం. Nasdaq టెక్ stocks ఆధారిత Nasdaq దాదాపు ఫ్లాట్గా ముగిసింది. ఇన్వెస్టర్లు టారిఫ్ వార్తలను జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఈ రోజు మార్కెట్లో ఒడిదొడుకులు ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ఇన్వెస్టర్లు ట్రంప్ యొక్క టారిఫ్ పాలసీలపై మరింత స్పష్టత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ టారిఫ్లు గ్లోబల్ ట్రేడ్ను ఎలా ప్రభావితం చేస్తాయో అనే ఆందోళన మార్కెట్ సెంటిమెంట్పై ప్రభావం చూపింది. Notable stock performance. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన stocks గురించి మాట్లాడుకుందాం. ఇవి ఈ రోజు మార్కెట్లో హైలైట్ అయ్యాయి. Oracil షేర్లు 1% లాభంతో $234.50 వద్ద ముగిశాయి. జెఫరీస్ అనే ఫైనాన్షియల్ సంస్థ Oracil స్టాక్ ధర టార్గెట్ను $220 నుండి $270కి పెంచింది. ఇది వాల్ స్ట్రీట్లో అత్యధిక టార్గెట్లలో ఒకటి. 2025 ప్రారంభం నుండి Oracil షేర్లు 40% పెరిగాయి. ఇది S&P 500 కంటే గణనీయంగా ఎక్కువ. క్లౌడ్ కంప్యూటింగ్లో Oracil యొక్క బలమైన పనితీరు దీనికి కారణం. నెక్స్ట్, గ్లోబఫౌండ్రీస్ ఒక ముఖ్యమైన ఒప్పందాన్ని ప్రకటించింది. దీనివల్ల ఆటోమోటివ్, ఇండస్ట్రియల్ మరియు డేటాసెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో సామర్థ్యాన్ని పెంచే అవకాశం ఉంది. అయితే ఈ స్టాక్ ఈ సంవత్సరం ఇప్పటివరకు 3% తగ్గింది. ఈ ఒప్పందం 2025 రెండవ భాగంలో ముగుస్తుందని భావిస్తున్నారు.
నెక్స్ట్, టెక్ stocks. సోమవారం టెక్ మరియు డిస్క్రిషనరీ stocks గణనీయంగా తగ్గాయి. దీనివల్ల మార్కెట్ సెంటిమెంట్ గ్రిమ్గా మారింది. అయితే జూలై 8న ఈ stocks కొంత స్థిరత్వం చూపాయి. Nasdaq ఫ్లాట్గా ముగయడానికి ఇది ఒక కారణం. ఈ stocks గురించి మీ ఆలోచనలు ఏమిటి? కామెంట్స్లో మీ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ షేర్ చేయండి. టారిఫ్ వార్తలు మరియు గ్లోబల్ ఇంపాక్ట్. ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యొక్క టారిఫ్ ప్రకటనల గురించి మాట్లాడుకుందాం. ఇవి మార్కెట్పై పెద్ద ప్రభావం చూపాయి. ట్రంప్ 14 దేశాలపై 25% నుండి 40% వరకు టారిఫ్లు విధించారు. ఇందులో జపాన్ మరియు దక్షిణ కొరియాపై 25% టారిఫ్లు ఉన్నాయి. ఈ టారిఫ్లు ఆగస్టు 1 నుండి అమలులోకి వస్తాయని ప్రకటించారు. ఇది మార్కెట్కు కొంత ఊరట కల్పించింది. Global market reaction. Asia Pacific మరియు యూరప్ మార్కెట్లు ఈ టారిఫ్ వార్తలకు మ్యూటెడ్ రెస్పాన్స్ చూపాయి, అంటే పెద్దగా ఒడిదొడుకులు లేకుండా స్థిరంగా ఉన్నాయి. Copper surge. Trump 50% టారిఫ్ను కాపర్పై ప్రకటించడంతో కాపర్ ధరలు గణనీయంగా పెరిగాయి. ఇది కొన్ని ఇండస్ట్రియల్ స్టాక్స్పై ప్రభావం చూపవచ్చు. The investor sentiment. ఏప్రిల్లో ట్రంప్ యొక్క లిబరేషన్ డే టారిఫ్ ప్రకటన తర్వాత మార్కెట్ 15% తగ్గింది. కానీ ఆ తర్వాత S&P 500 25% rally చేసింది. ఇది గత 50 ఏళ్లలో అతిపెద్ద 3- నెలల ర్యాలీలలో ఒకటి. ఈ టారిఫ్లు భవిష్యత్తులో గ్లోబల్ సప్లై చైన్లను, ధరలను మరియు ఇన్వెస్టర్ నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడటం ఆసక్తికరంగా ఉంటుంది. ఇతర ముఖ్యమైన వార్తలు. Bank of America forecast. Bank of America విశ్లేషకులు సవితా సుబ్రమణ్యం నేతృత్వంలో 2025 ఏడాది చివరి S&P 500 టార్గెట్ను 6,300కి పెంచారు. ఇది గతంలో 5,600గా ఉంది. ఇది మార్కెట్పై ఆశావాద దృక్పథాన్ని చూపిస్తుంది. ఫెడ్ చైర్ పవల్ వివాదం. Trump federal reserve chair Jerome పవల్ను తక్షణం రాజీనామా చేయాలని కోరారు. ఇది మార్కెట్లో కొంత అనిశ్చితిని సృష్టించింది. ఇండియన్ మార్కెట్ అప్డేట్. ఇండియాలో సెన్సెక్స్ 270 పాయింట్లు పెరిగా 83,712 వద్ద ముగిసింది. నిఫ్టీ 50 25,522 వద్ద 0.24% లాభంతో ముగిసింది. బ్యాంకింగ్ stocks లాంటి కోటక్ మహీంద్రా బ్యాంక్ 3.4% పెరిగింది. ఈ రోజు మనం USA స్టాక్ మార్కెట్ యొక్క మిశ్రమ పనితీరు, Oracil వంటి stocks లాభాలు మరియు ట్రంప్ టారిఫ్ల ప్రభావం గురించి చర్చించాము. మీరు ఈ వార్తలను ఎలా చూస్తున్నారు? టారిఫ్లు మీ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని ఎలా ప్రభావితం చేస్తాయని మీరు భావిస్తున్నారు? కామెంట్స్లో మీ ఆలోచనలను షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి మరియు బెలైకాను క్లిక్ చేయండి. తద్వారా తాజా అప్డేట్స్ మీకు మిస్ కావు. మళ్ళీ కలుద్దాం. నమస్తే.